ఈ రోడ్డుకు వచ్చేసి డబల్ రోడ్, పెద్ద రోడ్ అండి. ఈ రోడ్డుకు వచ్చేసి 22 గుంటాస్ అండి సైటు. సైట్ వచ్చేసి ఇది. దీనికి ఈ రోడ్ ఉంటుంది, ఈ రోడ్ ఉంటుంది, రెండు రోడ్లు ఉన్నాయండి. 22 గుంటలు. మనకు ఇటు పోతేనేమో హుస్నాబాద్ కరీంనగర్ వెళ్ళిపోతుంది, ఇటు వచ్చేసి జనగాం వెళ్ళిపోతుంది అండి. అక్కడ ముందర సర్కిల్ ఉంటుంది. ఆ సర్కిల్లో పెద్దది చర్చి ఉంటుంది. కొంచెం ఇటే వస్తుంటే ఒకటి సెయింట్ అండ్ స్కూల్ ఉంటుందండి. మళ్ళీ ఇక్కడ లేయర్స్ ఫార్మ్స్, ఇది కోల్డ్ స్టోరేజ్, ఇదంతా కమర్షియల్ ఏరియా. ఈ ఏరియా అంతా ఇక్కడ ముందు కూడా ఫంక్షన్ హాల్ పడుతుంది ముందు. అంటే మనకి ఇది చాలా బెటర్ అండి కమర్షియల్గా. మనకు పెట్రోల్ బంకే కానీ, ఏదైనా దాబాకే కానీ, ఇంకా ఎనీ కమర్షియల్గా. దీనికి రెండు సైడ్లు రోడ్ ఉంది. నార్త్ రోడ్ వస్తుంది, ఇటు వెస్ట్ రోడ్ వస్తుంది. రెండు మండలాల మధ్యలో ఉంటుంది. ఇక్కడ ఒక మండలం వస్తుంది 3 కిలోమీటర్ల దూరంలోనే. మళ్ళీ మనకి ఇక్కడ ముందు మండలం ఉంటుంది 3 కిలోమీటర్ల డిస్టెన్స్లో. అంటే రెండు మండలాల మధ్యలో ఈ సైటు.
చాలా బాగుంది సైటు.
ఎందుకంటే ఇది కమర్షియల్ పర్పస్కు చాలా యూజ్ అవుతుందండి. మనకు లీజు కావాలంటే లీజు కూడా తీసుకోవచ్చు ఈ సైటు. చూడండి, అది కోళ్ళ మన ఇదేమో కోల్డ్ స్టోరేజ్, దాని తర్వాత కోళ్ళ ఫార్మ్స్ ఉంటాయి. ఇది లేయర్ కోళ్ళ ఫార్మ్స్, దాని తర్వాత పెద్ద స్కూలు, మన తర్వాత సర్కిల్ వస్తుంది ముందు. సైట్ అయితే చాలా బాగుంది. కమర్షియల్గానైతే ఏదైనా చేసుకోవచ్చు అండి. ఇందులో లీజు కూడా ఇస్తారండి.